కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని మిలిటరీ కాలనీ ఇరవై తొమ్మిదవ వార్డు పరిధిలో చేనేత కుటుంబాలకు చెందిన ప్లాట్లను అక్రమంగా కబ్జా చేస్తున్నారని మాజీ ఎంపీ బుట్టా రేణుక తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. సర్వే నెంబర్ ఐదు వందల డెబ్బై నాలుగు బై ఒకటి పరిధిలో ప్రభుత్వ వ్యవస్థలోని సాంకేతిక లోపాలను ఆసరాగా చేసుకుని సర్వే నెంబర్లను తారుమారు చేస్తూ తప్పుడు రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టిస్తున్నారని ఆరోపించారు. ఈ అక్రమాల వెనుక అధికార పార్టీకి చెందిన ఉన్నత స్థాయి నేతల అండదండలు ఉన్న కారణంగా తహసీల్దార్ కార్యాలయం, మున్సిపల్ శాఖ, పోలీస్ శాఖ అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు లోబడి వ్యవహరిస్తున్నారని చెప్పారు. బాధితుల వద్ద అధికారుల ధృవీకరణతో చేసిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో లింక్ పత్రాలు స్పష్టంగా ఉన్నాయని తెలిపారు. పది సంవత్సరాల క్రితమే స్థలాలు కొనుగోలు చేసి నిరంతర స్వాధీనంలో ఉన్నప్పటికీ ఇప్పుడు అభ్యంతరాలు తలెత్తడం అన్యాయమన్నారు.
మరి మరిడి శివమ్మ అనే ఆమె వాళ్ళ కొడుకు.
ఆమె దగ్గర ఉన్నాయి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, ఉన్నాయి మేడం, ముగ్గురు ఉన్నాయి మేడం. అట్లా ఒకరి ద్వారా ఒకరి ద్వారా
మరి ఇన్ని లింక్ డాక్యుమెంట్స్ పెట్టుకొని ఎవరి చేతుల మీద నుంచి ఎవరికి వచ్చిందని తెలిసిన తర్వాత కూడా ఇది చాలా దారుణం.
అదే కారణం. ఏం
అంటే అమాయకులు మాట్లాడలేరు, బలహీనులు అని దౌర్జన్యం చేసి
అదే కదా మేడం, ఏం మాట్లాడరు మేడం. స్టేషన్కి రండి తెలుసుకోండి అంటారు.
ఆ స్టేషన్లో ఎవరు పట్టించుకోరు.
స్టేషన్ ఆయన అసలు అదే వాళ్ళ వాళ్ళ చూడలేదు మేడం. మేము ఇదంతా చూపించినా కూడా ఎట్లా మాట్లాడదు అయ్యా number number one number one మీరు సర్వే దగ్గర పోయి తెలుసుకోండి.
మరి సర్వే ముందు తేల్చుకునేంత వరకు బండలు వేయకూడదు కదా.
అంతే కదా సార్. ఆయన వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు, మీరు తెచ్చుకోండి, నేను తీపిస్తాను, నేను తీపిస్తాను.
ఇంజక్షన్ డ్రీమ్ ఉంది వాళ్ళది ఉందా?
ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారమ్మా?
మా వాళ్ళు వాళ్ళు ఆయన కాడ
చూపించారా?
సార్ ఏం చూపిలేము.
చూపించినారు. అది కనీసం ఎట్లుందని కూడా మేము ఫోటో తీసుకునే మాకు అవకాశం లేదు, అవకాశం తెలియదు అసలు మాకు చూపించలేదు,
అంటే సార్ ఇది లోపల మేడం ఇంజక్షన్ ఆర్డర్ ఉందో లేదో తెలియదు కానీ ఉంటే చూపించి ధైర్యంగా వస్తారు సార్.
అదే కదా,
అదే
అంటే లేకుంటేనే ఇవన్నీ చేస్తున్నారు.
మాకు చూపించలేదు.
అదే కదా,
అదే మళ్ళీ ఇంజక్షన్ పోయి పోలీస్ స్టేషన్లో మేడం.
కానీ మేము తెచ్చుకుంటాము అంతవరకు అంటే తెచ్చుకోండి నేను తీసేపిస్తానని ఆయన అన్నాడు. ఆయన అన్నాడు మాకు వ్యవధి కూడా ఇయ్యలేదు మేడం, అసలు మాకు టైం ఇయ్యలేదు మేడం.
అదే అదే. ఇంకా ఎన్క్రోచ్ చేసే వాళ్ళు, కబ్జా చేసే వాళ్ళు ఇంకా ఇంతకు
అడగాలి
రిక్వెస్ట్ చేసుకున్నా కూడా ఏం
మించి ఏం చేస్తారు?
ఇవ్వలేదు మేడం.
మేము అన్ని
మీరు ఎందుకు
వీళ్ళకి లీగల్ గా ఏ విధంగా ఫైట్ చేయాలో ఆ విధంగా వీళ్ళకి సపోర్ట్ చేస్తాను. న్యాయం జరిగేంత వరకు తప్పకుండా ఉంటాను, నిలబడతాను. కానీ తక్షణమే నిజంగా అధికారులకి కొంచెమైనా మానవత్వం ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, ఎవరైనా సరే ఇమీడియట్ గా ఈ గోడలు ఈ ఏదైతే పెట్టుకున్నారో ఓవర్ నైట్ లో వీళ్ళు పెట్టుకున్నారో సబ్ రిజిస్టర్ గారు కానీ వీళ్ళు వచ్చి ఇమ్మీడియట్ గా ఈ బండలు ఇక్కడ నుంచి తీసేయాలి.
బండలు
పక్కన సర్వే నెంబర్
మేడం పక్క పక్క ఇంటి సర్వే నంబర్ కూడా అదే మేడం. ఇల్లు కట్టుకున్నారు.
పక్కన వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళలేదు.
అదే సర్వే నంబర్, అదే survey number five.
పక్కన ఉన్న సర్వే నంబర్ కూడా ఇదిగో five seventy four bar one.
ఇల్లు కూడా పోయి
వీళ్ళది కూడా five seventy one bar one ఉంది, five seventy four five seventy four bar one ఉంది. కానీ ఇదిగోండి ఎవరిచ్చారు సర్వే రిపోర్ట్ ఏమని ఇచ్చారు? మీది ఈ నంబర్ ఉంది, ఈ నంబర్ని మీరు seven fifty five seventy five B కింద మార్చుకోండి వచ్చి అని. అంటే ఈ సర్వే నెంబర్ మేము మారుస్తున్నాము, మీరు వచ్చి మార్చుకోండి అని అన్నారు. అంటే సర్వే రిపోర్ట్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇది మీది కాదు, సర్వే నెంబర్ ఎక్కడుందో ఎత్తుక్కోండి, సర్వే నెంబర్ చూసుకోండి అంటే ఎక్కడ దాకా న్యాయం ఎక్కడుంది అసలు? మనం ఎక్కడున్నాం అసలు? మానవ సమాజంలోనే ఉన్నామా?
పేద ప్రజలని రాబందుల్లాగా చంపుతూ ఉంటే ఎన్ని రోజులను సహిస్తూ ఉంటారు? మీకు సంపాదన చేసుకోవాలని అంటే ఇంకో దగ్గర పోయి ఏమైనా చేసుకోండి. మీ ప్రభుత్వం ఉందిగా, కాంట్రాక్ట్స్ తెచ్చుకోండి, ఏమైనా చేసుకోండి. కూటమి ప్రభుత్వంలో నేను ఎవరి పేరు చెప్పట్లేదు, కానీ నేను ఒకటే చెప్తున్నాను, రాజకీయ మీరు నిజంగా ఏదైనా చేయాలనుకుంటే కాంట్రాక్ట్స్ చేసుకోండి, సబ్బులు సంపాదించుకోండి, ఏమైనా చేసుకోండి, వ్యాపారం చేసుకోండి, ఏమైనా చేసుకోండి. కానీ కబ్జాలు ఏంటండి? పైసా పైసా కూడబెట్టుకున్న వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళకి ఆ బాధ అంటే ఏంటో. మగ్గం వేసుకుంటే వచ్చే గడిచే వాళ్ళకి వచ్చే జీతం కూడా, వాళ్ళకి రోజుకు వచ్చేది కూడా వాళ్ళ తిండి తినడానికి సరిపోదు. అలాంటిది పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం పైసా పైసా కూడబెట్టుకొని కట్టుకున్న ఇది కొనుక్కున్న స్థలాలు, వాళ్ళకి ఎవరు సపోర్ట్ లేరనా ఈ రోజు ఇంత దారుణంగా దౌర్జన్యంగా ముందుకు వస్తున్నారు? మానవత్వం అనేది లేకుండా పోయిందా అనేది ఒక్కొక్కసారి బాధ వేస్తుంది. తప్పకుండా ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్గా దీన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. వీళ్ళకి న్యాయం జరగాలి. ఎవరి స్థలం వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైతే ఈ దీనిపైన వచ్చారో మీకు ఈ ఆఫీసెస్కి, ముఖ్యంగా అధికారులకు తెలియచేస్తున్నాను, ఈ విధంగా మీరు కబ్జాదారులకి సహకరిస్తే రేపొద్దున ఇప్పటికే వ్యవస్థల పైన నమ్మకం పోయింది, ఇంకా కొద్దో గొప్ప ఎక్కడో మంచి ఆఫీసర్స్ ఉన్నారు అన్న ఒక ఆశ ఉంటే అది కూడా లేకుండా చేస్తున్నారు. దయచేసి పేదల జోలికి రాకండి, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి. వాళ్ళ జీవితాలు చాలా చిన్నవి, వాళ్ళు ఏదో చిన్న దాంట్లో సంతోషంగా బతుకుతున్నారు. వాళ్ళ జోలికి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి వీళ్ళకి న్యాయం చేయాలి. కూటమి ప్రభుత్వం తప్పకుండా న్యాయం చేయాలని ఇవాళ నేను లోకేష్ గారిని, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. It's a request, please kindly resolve this issue అండి. మీరు తప్పకుండా.